పోసుకున్నది. ఆ కన్నీళ్లు దేవుని సమ్ముఖంలో పడుతున్నప్పుడు దేవునికి కనబడుతున్నాయి ఆ కన్నీళ్లు. ఆ కన్నీళ్ళకి ఎంతో విలువ ఉన్నది అంటున్నాడు. నువ్వు కార్చిన కన్నీళ్లు దేవుని సమ్ముఖంలోనే కారాలి. చిన్న చిన్న విషయాలకి కారణి అనుకో, రేపొద్దు నువ్వు సమాధానం చెప్పాలి. నేను చాలాసార్లు చెప్తా ఉంటాను, ప్రతి మనిషి కళ్ళల్లో నుండి కారే కన్నీళ్లు, ఆ కన్నీళ్ళకి చాలా విలువ ఉన్నది ప్రియ దేవుని పిల్లలారా. ఉత్తినే కార్చకండి కన్నీళ్లు. ఎప్పుడు సాక్ష్యం చెప్పని వ్యక్తి ఇప్పుడు లెగిసి సాక్ష్యం చెప్తున్నాడంటే అతనిలో నుండి ఏమి పుట్టుకుని వచ్చిందంటే పశ్చాత్తాపము పుట్టుకుని వచ్చింది. ప్రభు చేసిన గొప్ప కార్యమును తలుచుకుంటూ కన్నీళ్లు విడిచితూ సంఘం ఎదుట సావేశంతో అతను సాక్ష్యం చెప్పుకున్నాడంటే ఆ కన్నీళ్ళకి ఎంత విలువ ఉన్నదంటే దానికి లెక్క ఉన్నది దేవుని దగ్గర. చాలా మంది భార్య భర్తలు దెబ్బలాడికి బుడబుక్కలు దుఃఖాలు తీసేస్తూ ఉంటారు. పిల్లలకు పిల్లల మీద దెబ్బలాడి బుడబుక్కలు దిక్కలు తీసేస్తూ ఉంటారు. నాకు చీర కొనలేదని బుడబుక్కలు దుఃఖాలు, అది కొనలేదని ఇది, ఇది కొనలేదని ఓ కాచేస్తూ ఉంటారు. ఆ కన్నీళ్లు ఒకనాడు నీకు కావలసినప్పుడు నీ దగ్గర ఉండవు, జాగ్రత్త. ఆ కన్నీళ్ళకి చాలా విలువ ఉన్నది. అందుకే అన్నాడు, హిజ్కియా నువ్వు కన్నీళ్లు విడుచుట నేను చూచి ఉన్నాను. అందుబాటు కన్నీళ్లు విడవకండి. లోకంలో ఉన్న వారి దగ్గర ఆ కన్నీళ్లు విడితే ఏమంటారు? ఇది ఎక్కడ దరిద్ర కొట్టుదా, ఎప్పుడు చూసినా ఏడుస్తూ ఉంటది. అదే కన్నీళ్లు పశ్చాత్తాపముతో దేవుని పాదాల దగ్గర విడిచినప్పుడు నిన్ను అత్తుకుని నువ్వు కార్చిన కన్నీళ్ళకి విలువ కట్టి దానికి ప్రతిఫలాన్ని నీకు ఇస్తాడు. లోకంలో ఏమంటారా? ఈ దరిద్ర కొడితే ఎప్పుడు చూసినా ఏడుస్తూనే ఉంటదిరా, ఇది ఎప్పుడు ఏడుతారు, ఇది శనిద్రా, ఈ శనిగాడురా అంటాడు. రానా కదా? అదే దేవుని పాదాల దగ్గర ఏడు. ఆయనేమంటాడు? ఆయనేమంటాడు? నా కుమారుడా, నీ నువ్వు కన్నీళ్లు విడిచట నేను చూచి ఉన్నాను. ఆ కన్నీళ్ళకి విలువ కడతాడు. మరి ఇజ్కియా కట్టలేదా కన్నీళ్ళకి? ఏం కట్టాడు ఆ విలువ? ఏం కట్టాడు? పదిహేను సంవత్సరాల ఆయుష్ కాలాన్ని విలువ కట్టాడు. నువ్వు దేవుని దగ్గర విడవాలి నీ కన్నీళ్ళు, లోకంలో ఉన్నవారి దగ్గర కాదు, వ్యర్థము. అర్థమవుతున్నదా? లోకంలో ఉన్నవారి దగ్గర నువ్వు కన్నీళ్లు విడిచావా, అది వ్యర్థము. కానీ దేవుని సముఖంలో విడువు కన్నీళ్లు నీ పశ్చాత్తాపానికి ప్రతిఫలం ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ కన్నీళ్ళకి విలువ కట్టి నీకు ప్రతిఫలం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ ప్రార్థన ఆలకించి దానికి సమాధానం ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచించండి. కన్నీళ్ళకి చాలా విలువ ఉన్నది. కట్టి.